Hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సో పాలిటీలో భాగంగా ఇక్కడ మనం పార్ట్ టూ వీడియో అండి. ఆల్రెడీ పార్ట్ వన్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి అభ్యర్థులందరూ కూడా. సో ఇక్కడ మనకేంటంటే సో ఎం ఎంసీక్యూస్ విధానంలో ఓకేనా, ఇక్కడ మనకి ఆన్సర్ ప్లస్ వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. క్వశ్చన్ ఉంటుంది, అలాగే ఆప్షన్స్, ఆన్సర్ ప్లస్ దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మనకు ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనము లాస్ట్ వీడియోలో మనం అంటే పార్ట్ వన్ వీడియోలో పదకొండు క్వశ్చన్స్ అయితే కనుక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనకు ట్వెల్త్ క్వశ్చన్ నుంచి ఈరోజు ఒక పది క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనము క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, మొదటి పరిపాలనా సంస్కరణల కమిషన్ చైర్మన్ ఎవరు? ఓకేనా, ఇక్కడ మన క్వశ్చన్ వచ్చేసి మొదటి పరిపాలన సంస్కరణల కమిషన్ చైర్మన్ ఎవరు అంటే ఇక్కడ ఆప్షన్ చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి K Hanumanthaiah, second one Morarji Desai, third one వచ్చేసి so P V Rajamannar, fourth one వచ్చేసి ఎంసి సెతల్వాడ్. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి option two is correct answer అండి. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి మొరార్జీ దేశాయ్. ఓకేనా, మొరార్జీ సో దేశాయ్. ఓకేనా, ఇది మనకు option two is correct answer అండి. దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ సార్ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూడండి. సో పరిపాలనా రంగంలో సూచనలు చేయడానికి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఓకేనా, ఇక్కడ ఇయర్ కూడా మనకి ఇంపార్టెంట్. సో మొరార్జీ దేశాయ్ నాయకత్వంలో మొదటి పరిపాలన సంస్కరణల కమిషన్ ఏర్పాటు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మొదటి పరిపాలనా సంస్కరణల కమిషన్ ఏర్పాటు ఏ సంవత్సరంలో జరిగిందంటే సో నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో జరిగింది. ఎవరి నాయకత్వంలో అంటే మొరార్జీ దేశాయ్ నాయకత్వంలో. ఓకేనా, నెక్స్ట్ వన్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో మొరార్జీ దేశాయ్ ఉప ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక దీనికి రాజీనామా చేశారు. ఆ సందర్భంలో దీనికి కె హనుమంతయ్య అధ్యక్షత వహించారు. నైన్టీన్ సెవెంటీలో ఈ కమిషన్ సమర్పించిన నివేదికను తుది రూపం ఇవ్వడానికి ఎంసి సెతల్వాడ్ నేతృత్వంలో నిపుణులు కమిటీ వేశారు. ఈ కమిటీ ఇరవై నివేదికలతో ఐదు వందల ఎనభై ఒకటి సూచనలు చేసింది. ఓకేనా, సో ఇది మనకి క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, రాష్ట్రాలకు మరిన్ని అధికారాలకై నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కేంద్రానికి మెమరాండం సమర్పించినటువంటి రాష్ట్రం ఏది? ఓకేనా, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. రాష్ట్రాలకు మరిన్ని అధికారాలు ఇవ్వడం కోసం నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కేంద్రానికి మెమొరాండం సమర్పించినటువంటి రాష్ట్రం ఏది అంటే ఇక్కడ చూడండి ఆప్షన్స్ వచ్చేసి so option one Paschim Bengal, option two Kerala, option three Tamil Nadu, option four Maharashtra. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి option one is correct answer అండి, పశ్చిమ బెంగాల్. ఓకేనా? సో పశ్చిమ బెంగాల్ అనేది రాష్ట్రానికి మరిన్ని అధికారాలను ఇవ్వడం కోసం అంటే కావాలని ఇక్కడ మనకి కేంద్రానికి మెమొరాండం పంపించినటువంటి సంవత్సరం వచ్చేసి నైన్టీన్ సెవెంటీ సెవెన్. ఏ రాష్ట్రం అంటే పశ్చిమ బెంగాల్. ఓకేనా? సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అండి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే ఒకసారి ఇక్కడ చూడండి. పశ్చిమ బెంగాల్లో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అధికారంలోకి వచ్చిన సిపిఎం పార్టీ, ఓకేనా, C P M party C P M C P M party Jyoti Basu ముఖ్యమంత్రిగా రాష్ట్రాలకు మరిన్ని అధికారాలకై కేంద్ర ప్రభుత్వానికి ఒక మెమరాండం సమర్పించింది. అఖిల భారత సర్వీసులను రద్దు చేయాలి. దీంట్లో చూడండి, అఖిల భారత అఖిల భారత సర్వీసులను రద్దు చేయాలి. అలాగే కేంద్ర ఆదాయంలో రాష్ట్రాలకు డెబ్బై ఐదు శాతం వాటా ఇవ్వాలి. సో ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు, మూడు వందల యాభై ఏడు, మూడు వందల అరవైలను రద్దు చేయాలని మొదలగు సూచనలు చేసిందనమాట. సో ఎవరంటే పశ్చిమ బెంగాల్, మనకు పశ్చిమ బెంగాల్ రాష్ట్రం అన్నమాట. ఓకేనా? సో పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కేంద్రానికి మెమరాండం సమర్పించిందనమాట, రాష్ట్రానికి ప్రత్యేకంగా అధికారాలు ఇవ్వమని. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఫోర్టీన్త్ వన్. సో కేంద్ర కమ రాష్ట్ర సంబంధాల పునఃపరిశీలనకై ఆర్ఎస్ సర్కారియా కమిషన్ నియమించినప్పుడు భారత ప్రధాని ఎవరు? ఓకేనా? ఆర్ఎస్ సర్కారియా కమిషన్, ఓకేనా, ఆర్ఎస్ సర్కారియా కమిషన్ నియమించినప్పుడు భారత ప్రధాని ఎవరు అంటే ఈ ఆర్ఎస్ సర్కారియా కమిషన్ ఎందుకు నియమించబడడం జరిగిందంటే సో కేంద్రానికి మరి రాష్ట్రాల మధ్య పునఃపరిశీలన సంబంధాలను, ఆ రెండింటి మధ్య ఉన్నటువంటి సంబంధాలను పునఃపరిశీలన చేయడం కోసం ఆర్ఎస్ సర్కారియా కమిషన్ అయితే కనుక చేయడం జరిగిందనమాట. అప్పుడున్నటువంటి ప్రధాని ఎవరు అంటే ఆప్షన్ చూడండి ఇక్కడ, option one Morarji Desai, option two Charan Singh, option three Indira Gandhi, option four Rajiv Gandhi. ఓకేనా? సో ఇవి మనకు ఆప్షన్స్ అండి, వన్ టూ త్రీ ఫోర్. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఇందిరాగాంధీ. ఓకేనా? Option three is correct answer, Indira Gandhi. ఓకేనా? ఆర్ఎస్ సర్కారియా కమిషన్ చూడండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సర్కారియా కమిషన్ చేసేటప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే ఇందిరాగాంధీ. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో ఇక్కడ మనకి ఎక్స్పీరియన్స్ చూసినట్లయితే చూడండి సార్ ఇక్కడ, సో కేంద్ర రాష్ట్ర సంబంధాల పునః పునఃపరిశీలనకై నైన్టీన్ ఎయిటీ త్రీలో, ఓకేనా, సర్కారియా కమిషన్ ఎప్పుడు అంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇందిరాగాంధీ ఆ ప్రభుత్వం రంజిత్ సింగ్ సర్కారియా కమిషన్ను నియమించింది. ఓకేనా? సో ఇది రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రెండు వందల నలభై ఏడు సిఫారసులతో సన తమ నివేదికను సమర్పించింది. ఈ కమిషన్ సర్కారియా ఈ కమిషన్కు సర్కారియా చైర్మన్ కాగా ఎస్ఆర్ సేన్, ఓకేనా, ఎస్ఆర్ సేన్ మరియు బి శివరామన్లు ఇతర సభ్యులు. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కేంద్ర మరియు రాష్ట్ర సంబంధాల పునఃపరిశీలన కోసం సర్కారియా కమిషన్ అయితే నియమించడం జరిగిందనమాట. అప్పటి కాలంలో ప్రధాని ఎవరంటే ఇక్కడ నైన్టీన్ ఎయిటీ త్రీ. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరంలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు సర్కారియా కమిషన్ అయితే కనుక ఏర్పాటు అవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రాలకు మరిన్ని అధికారాలు కల్పించాలని ఆనందపూర్ సాహెబ్ తీర్మానం చేసిన రాజకీయ పార్టీ ఏది? ఓకేనా, రాష్ట్రాలకు మరిన్ని అధికారాలు, సో మరిన్ని అధికారాలు కల్పించాలని ఆనందపూర్ సాహెబ్ తీర్మానం ఆనందపూర్ సాహెబ్ తీర్మానం చేసిన రాజకీయ పార్టీ ఏదంటే చూడండి ఆప్షన్స్ వచ్చేసి ఇక్కడ option one Punjab Congress party, option two Akali Dal party, option National Conference, option four Lok Manch. So ఈ నాలుగు మనకు ఆప్షన్స్ అనమాట. ఆప్షన్స్ వచ్చేసి మనకి ఇక్కడ సో ఆన్సర్ వచ్చేసి option two is correct answer అండి. చూడండి నెక్స్ట్ ఇక్కడ సో పంజాబ్లోని అకాలీదళ్ పార్టీ నైన్టీన్ సెవెంటీ త్రీలో ఆనందపూర్ సాహెబ్ గ్రామం వద్ద, చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. సో అకాలీదళ్ పార్టీ ఎప్పుడు ఏర్పాటు జరిగింది ఎక్కడ అంటే చూడండి నైన్టీన్ సెవెంటీ త్రీలో ఆనందపూర్ సాహెబ్ గ్రామం వద్ద సమావేశమై రాష్ట్రాలకు మరింత అధికారం కల్పించాలని తీర్మానం చేసింది. ఇందులో ముఖ్యమైనది రక్షణ, విదేశీ వ్యవహారాలు, రైల్వేలు, కరెన్సీ, తంతి తపాలా మినహా మిగిలిన కేంద్ర మిగిలిన కేంద్ర జాబితాలోని అంశాలన్నింటినీ రాష్ట్ర జాబితాలోకి ఓకేనా రాష్ట్ర మార్చాలని తీర్మానించింది అనమాట. ఓకేనా, సో ఇది మనకి ఈ క్వశ్చన్ ఉన్నటువంటి ఎక్స్ప్లెనేషన్. సో పంజాబ్లోని అకాల్ అకాలీదళ్ పార్టీ నైన్టీన్ సెవెంటీ త్రీలో ఆనందపూర్ సాహెబ్ గ్రామం వద్ద. ఓకేనా, సో దీంట్లో మనకు కొన్ని అంశాలను ఎక్స్టెన్షన్ చేస్తూ రిమైనింగ్ అంశాలన్నింటి మీద కూడా రాష్ట్రానికి రాష్ట్ర జాబితాల్లో మార్చాలని తీర్మానించడం జరిగిందనమాట. ఓకేనా, నెక్స్ట్ వన్. సో కేంద్ర రాష్ట్ర సంబంధాల పురపరి పునఃపరిశీలనకై ఎంఎం పూంచి కమిషన్ ఏ ప్రభుత్వం నియమించింది? ఓకేనా, కేంద్ర కామ రాష్ట్ర సంబంధాల పునఃపరిశీలనకై ఎంఎం పూంచి కమిషన్ను ఏ ప్రభుత్వం నిర్మించ నియమించింది? ఇక్కడ చూడండి, ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ఎన్డీఏ ప్రభుత్వం, నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం, యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం. సో ఇవి మనకి ఆప్షన్స్ అన్నమాట. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option three is correct answer, U P A ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం. ఓకేనా, సో ఇక్కడ మనకి ఎంఎం పూంచి కమిషను ఏ ప్రభుత్వం అంటే యూపీఏ ప్రభుత్వం. ఓకేనా, చూడండి ఇక్కడ రెండు ఎక్స్ప్లెనేషన్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే సో మన్మోహన్ సింగ్ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం రెండు వేల ఏడులో కేంద్ర కామ రాష్ట్ర సంబంధాల పునఃపరిశీలనకై మదన్ మోహన్ మదన్ మోహన్ పూంచి కమిషన్ నేతృత్వంలో మరో నలుగురు సభ్యులతో కమిషన్ని నియమించింది. ఇది రెండు వేల పదిలో ఏడు అధ్యాయాలతో రెండు వందల డెబ్బై మూడు సిఫారసులతో ఒక విస్తృతమైన నివేదికను సమర్పించింది. భారతదేశ సమైక్యతకు, సమగ్రతకు సహకార సమైక్య వ్యవస్థ అవసరమని సూచించింది. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అనేది సో గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఏడులో మనకి మదన్ మోహన్, సో ఎంఎం పూంచి కమిషన్ అని కూడా అనొచ్చు. ఎంఎం పూంచి కమిషన్ నేతృత్వంలో మరో నలుగురు సభ్యులతో కమిషన్ నియమించింది. ఓకేనా, సో ఇది ఈ క్వశ్చన్ ఉన్నటువంటి ఎక్స్ప్లెనేషన్. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సాధారణంగా రాష్ట్ర జాబితాలోని అంశాలపై శాసనం చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటుంది. కానీ కొన్ని ప్రత్యేక సందర్భాలలో రాష్ట్ర జాబితాలోని అంశాలపై కూడా శాసనం చేసే అధికారాన్ని కేంద్రానికి కల్పిస్తున్న ఆర్టికల్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూడండి, కేంద్ర జాబితాలో ఉన్నటువంటి అంశాల మీద కేంద్ర ప్రభుత్వానికి అయితే ఉంటే రాష్ట్ర జాబితాలోని అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వానికి అయితే హక్కు ఉంటుంది. ఓకేనా, కొన్ని స్పెషల్ కేసెస్లో మనకు రాష్ట్ర రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశాల మీద కూడా కేంద్ర ప్రభుత్వం అనేది కొన్ని అధికారాలను శాసన శాసన అధికారాన్ని కలిగి ఉంటుందన్నమాట. అవి ఏ ఆర్టికల్స్ అని అడుగుతున్నాడు ఇక్కడ. ఆప్షన్ వన్ వచ్చి చూడండి, ఇక్కడ two forty five, two forty six, two forty seven, two forty eight option one articles. Option two వచ్చేసి two forty nine, two fifty, two fifty two, two fifty three. Option three two fifty six, two fifty seven, two fifty eight, two fifty nine. ఏంటి articles? Okay, next one two sixty, two sixty one, two sixty two, two sixty three. So ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనకి option two is correct answer అండి. ఓకేనా, two forty nine, two fifty, two fifty two, two fifty three. So ఈ ఆర్టికల్స్ బేస్ చేసుకొని మనకి రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశాలను కూడా కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్టికల్స్లో భాగంగా అధికారాలను చలాయిస్తుందన్నమాట. ఓకేనా, ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే మనకి ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఇక్కడ ఆర్టికల్ టూ ఫార్టీ నైన్ ప్రకారం చాలా చాలా important. Article two forty nine ప్రకారం జాతీయ ప్రయోజనం దృష్ట్యా రాజ్యసభ రెండో బై మూడవ వంతు మెజారిటీతో రాష్ట్ర జాబితాలోని అంశాలపై కూడా శాసనం చే చేయమని కోరితే పార్లమెంటు శాసనం చేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, సో రాజ్యసభలో ఉన్నటువంటి రాజ్యసభ రెండో బై మూడో వంతు మెజారిటీతో రాష్ట్ర జాబితాలోని అంశాలను కూడా శాసనం చేయమని పార్లమెంటును కోరితే పార్లమెంటు ఆ రాష్ట్ర జాబితాలోని అంశాల మీద కూడా శాసనాలు చేసే అధికారాన్ని కలిగి ఉంటుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. ఓకేనా, సో ఇది మనకు two forty nine article. Next చూడండి టూ ఫిఫ్టీ. టూ ఫిఫ్టీ తీసుకున్నట్లయితే two fifty article two fifty ప్రకారం అత్యవసర పరిస్థితి అమలులో ఉన్నప్పుడు రా ఉన్నప్పుడు కూడా రాష్ట్ర జాబితాలోని అంశంపై కూడా పార్లమెంట్ చట్టం చేస్తుంది. ఓకేనా, చూడండి జాగ్రత్త జాగ్రత్త అబ్జర్వ్ చేయాలి. అత్యవసర పరిస్థితులు అమల్లో ఉన్నప్పుడు రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశంపై కూడా పార్లమెంట్ చట్టం చేస్తుంది. ఇది మనకు two fifty article. Next one చూడండి, two fifty two article. Two fifty two article ప్రకారం రెండు లేదా ఎక్కువ రాష్ట్రాలు వారి ఉమ్మడి ప్రయోజనం కోసం రాష్ట్ర జాబితాలోని అంశంపై కూడా చట్టం చేయమని పార్లమెంటును కో కోరవచ్చు. ఓకేనా? రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు వారి యొక్క ఉమ్మడి ప్రయోజనం కోసం శాసనం చేయమని పార్లమెంటును అడిగినప్పుడు పార్లమెంటు ఆ రాష్ట్ర జాబితాలోని అంశాల మీద కూడా అక్కడ మనకి శాసనం చేసేటువంటి అధికారాన్ని కలిగి ఉంటుంది ఆర్టికల్ టూ ఫిఫ్టీ టూ ప్రకారం. నెక్స్ట్ వన్ చూడండి, టూ ఫిఫ్టీ త్రీ ప్రకారం అంతర్జాతీయ ఒప్పందాలు ఒప్పందాల అమలుకు రాష్ట్ర జాబితాలోని అంశం మీద కూడా పార్లమెంట్ చట్టం చేస్తుంది. ఓకేనా? అంతర్జాతీయ ఒప్పందాల అమలు చేయడం కోసం రాష్ట్ర జాబితాలోని అంశాలను కూడా ఇక్కడ మనకి కేంద్ర ప్రభుత్వం అనేది శాసనాలు చేస్తుంది అనమాట. సో ఇది టోటల్గా ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. ఓకేనా? చూడండి ఇక్కడ two forty nine, two fifty, two fifty two, two fifty three. So ఈ మూడు ఆర్టికల్స్ని సారీ ఈ నాలుగు ఆర్టికల్స్ని బేస్ చేసుకుని ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్ర జాబితాలోని అంశాలను కూడా ఇక్కడ మన కేంద్ర ప్రభుత్వం అనేది ఈ సిచ్యువేషన్స్లో మనకి శాసనం చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఇది క్వశ్చన్ సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి భారత రాజ్యాంగ ప్రవేశికను దేని ఆధారంగా రూపొందించారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకేనా? సో భారత రాజ్యాంగ ప్రవేశికను దేని ఆధారంగా రూపొందించారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ మోతీలాల్ నెహ్రూ నివేదిక, ఆప్షన్ టూ జవహర్లాల్ నెహ్రూ లక్ష్యాల మరియు ఆశయాల తీర్మానం. నెక్స్ట్ ఆప్షన్ ఒకసారి చూడండి, Rajaji formula, option four Lord Wavell plan. So ఇవి నాలుగు ఆప్షన్స్ మనకి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option two is correct answer అండి. జవహర్లాల్ నెహ్రూ ఆశయాలు మరియు తీర్మానాలు, ఆశయాలు మరియు తీర్మానాలు. సో దీనిలో భాగంగా మనకి ప్రవేశిక అనేది మనకి ఇక్కడ రూపొందించడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే రాజ్యాంగ ప్రవేశిక భారత రాజ్యాంగానికి ఉపోద్ఘాతం వంటిది. దీనినే సో పీఠిక లేదా అవతారిక. చూడండి, రాజ్యాంగ ప్రవేశికకు ఇక్కడ మనకు పీఠిక అనేటువంటి పదం అయితే అంటే ఈ పీఠిక అనొచ్చు లేదా అవతారిక అని కూడా అనొచ్చు అనమాట. Jawaharlal Nehru so nineteen forty six చాలా చాలా ఇంపార్టెంట్. డిసెంబర్ థర్టీన్ థర్టీన్త్న మనకి రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టినటువంటి లక్ష్యాల ఆశయాల తీర్మానం చాలా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. లక్ష్యాల మరియు ఆశయాల తీర్మానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారంటే చూడండి నైన్టీన్ ఫార్టీ సిక్స్ డిసెంబర్ పదమూడవ తారీఖున లక్ష్యాల ఆశయాల తీర్మానంలో ఈ ప్రవేశకు సంబంధించినటువంటి ఆధారాలు అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిని రాజ్యాంగ పరిషత్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ జనవరి ఇరవై ఇరవై రెండున అది ఆమోదించింది. ఓకేనా, నైన్టీన్ ఫార్టీ సెవెన్ జనవరి ఇరవై రెండవ తారీఖున దీన్ని ఆమోదించడం జరిగింది. ప్రవేశపెట్టినటువంటి తేదీ డిసెంబర్ పదమూడు నైన్టీన్ ఫార్టీ సిక్స్, ఆమోదించినటువంటి తేదీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ జనవరి ఇరవై రెండవ తేదీన ఆమోదించింది. దీని ప్రకారం ప్రవేశికను రూపొందించగా ప్రవేశిక ప్రకారం రాజ్యాంగాన్ని రూపొందించారు. ఓకేనా, సో ఇది ఈ క్వశ్చన్ ఉన్నటువంటి ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి భారత రాజ్యాంగ ప్రవేశికలో లేని అంశం ఏంటి? ఓకేనా, ఆప్షన్ వన్ భారతదేశంలో అధికారానికి మూలం, ఆప్షన్ టూ ప్రభుత్వ స్వరూపం, ఆప్షన్ త్రీ రాజకీయ వ్యవస్థ లక్ష్యం, ఆప్షన్ ఫోర్ రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి తేదీ. ఓకేనా, రాజ్యాంగ ప్రవేశికలో లేని అంశం ఏంటంటే ఇక్కడ చూడండి, option four is correct answer అండి. రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి తేదీ అనేది మనకు ప్రవేశికలో లేనటువంటి అంశం అన్నమాట. ఓకేనా, ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, సో రాజ్యాంగ ప్రవేశికలో పై మూడు అంశాలు ఉన్నాయి. అవి ఏంటంటే చూడండి ఇక్కడ. సో ఇక్కడ భారతదేశంలో భారత అధికారానికి మూలమైనటువంటి ఇది మనకు కనబడుతుంది, అలాగే ప్రభుత్వ స్వరూపం కనబడుతుంది, రాజకీయ వ్యవస్థ లక్ష్యం కనబడుతుంది. నాలుగో అంశం అయితే లేదు, ఏది? రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి తేదీ కనుక ప్రవేశికలో మనకు కనపడదు. అది భారతదేశంలో అధికారానికి మూలం ప్రజలు, ప్రభుత్వ స్వరూపం. ఇక్కడ చూడండి, భారతదేశంలో అధికారానికి మూలం ఎవరంటే ప్రజలు అనేటువంటి కనబడుతుంది. అలాగే ప్రభుత్వ స్వరూపం ఏంటంటే సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఇక్కడ మనకు ప్రవేశికలు కనబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి రాజకీయ వ్యవస్థ లక్ష్యం అని ఎలా చెప్పొచ్చు అంటే సో న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సమగ్రత, స్వప్రభుత్వం అంశాలు మనకి ఇక్కడ మనకి ప్రవేశికలు కనబడడం జరుగుతుంది అనమాట. కానీ ఇక్కడ రాజ్యాంగం అమలుకి వచ్చినటువంటి తేదీ అయితే కనపడదు. ఓకే, అయితే ఇక్కడ ప్రవేశికలో రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి తేదీ అయితే కనుక ప్రవేశికలో లేదు. కానీ రాజ్యాంగం ఆమోదించినటువంటి తేదీ వచ్చేసి ఇక్కడ మనకి so nineteen forty nine so November ఇరవై ఆరు. సో ఇది మనకు రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి తేదీ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ తేదీ గుర్తుపెట్టుకోవాలి, nineteen forty nine November twenty six. Okay, next question, ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు చెప్పింది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఆప్షన్స్ వచ్చేసి option one Berubari case nineteen sixty, Kesavananda Bharati case nineteen seventy three, Minerva mill Minerva Mills case nineteen eighty, L I C of India case nineteen ninety five. So ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి option one is correct answer, Berubari కేసులో. ఓకేనా? రా ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదని, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి, అవునని కాదు కాదని. ఓకేనా? సుప్రీంకోర్టు ఏ ఏ కేసులో తీర్పు అయిపోయిందంటే బెరుబారి కేసులో నైన్టీన్ సిక్స్టీలో మనకి ఇక్కడ ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదని ఇక్కడ తీర్పు చెప్పడం జరిగిందనమాట. సో భారత రాజ్యాంగ ప్రవేశికను ఎన్నిసార్లు సవరించారు? ఓకేనా? ఇక్కడ మనకు ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూసినట్లయితే ఆప్షన్ వన్ నూట నాలుగు సార్లు, ఆప్షన్ టూ ఒకసారి, ఆప్షన్ త్రీ రెండు సార్లు, ఆప్షన్ ఫోర్ సవరించలేదు. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి option two is correct answer. ఒకసారి మాత్రమే రాజ్యాంగ రాజ్యాంగ ప్రవేశికను సవరించడం జరిగింది. అది ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చూసినట్లయితే రాజ్యాంగ ప్రవేశికను ఇప్పటి వరకు ఒకే ఒక్కసారి మాత్రమే సవరించడం జరిగిందనమాట. సో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో, చాలా చాలా important, so nineteen seventy six so నలభై రెండవ రాజ్యాంగ సవరణ ప్రకారం సవరించి ప్రవేశికను సామ్యవాద, లౌకిక, సమగ్రత అనే పదాలను చేర్చారు. చాలా చాలా ఇంపార్టెంట్. సామ్యవాద, లౌకిక, సమగ్రత, సామ్యవాద, లౌకిక, సమగ్రత అనేటువంటి పదాలను చేర్చడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇది మనకు పార్ట్ టూ వీడియోలో భాగంగా సో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మనం పార్ట్ త్రీ వీడియో కూడా చూసుకోబోతున్నాం అనమాట. ఈ టాపిక్ సంబంధించి పాలిటీలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.